తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే తెలంగాణలో కూడా congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహబూబ్నగర్ నియోజకవర్గం కూడా ఏదైతే గత తొమ్మిదేళ్ళు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించిన మహబూబ్నగర్ నియోజకవర్గం కూడా congress పార్టీ అభ్యర్థి ఎన్ఎం శ్రీనివాస్ ఘన విజయం సాధించారు. ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి ennam Srinivas Reddy ఉంటే మిగతా విషయాలు ఆయన అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఈ రోజు మహబూబ్నగర్ ఈ నియోజకవర్గం విజయం ఎట్లా నడుస్తుంది?
అంబేద్కర్కి ఘనమైన నివాళి మహబూబ్ నగర్ ప్రజలు ఇచ్చిర్రు. ఎందుకంటే అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రు? నిర్భయంగా మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి, దుర్గా దుర్మార్గులు రాజ్యం ఏలుతుంటే వాళ్ళని ఓటు హక్కుతోటి తుదముట్టించాలి అని చెప్పి ఆ రోజే చెప్పిండ్రు. ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎన్ని బెదిరింపులకు పాల్పడ్డా అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి, రాజ్యాంగ స్ఫూర్తితోటి మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలు ఏ దేనికి లొంగకుండా బయటికి వచ్చి ఓటేసి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకున్నారు, ప్రజాస్వామ్య స్ఫూర్తి నిలబెట్టుకున్నారు. దీని గొప్పతనం అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం నుంచి స్ఫూర్తి పొందడం. కాబట్టే ఈరోజు అంబేద్కర్ గారి ఆత్మ పైనుంచి మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలను చూసి గర్వపడతా ఉంది. నేను చూపిన బాటలోనే మహబూబ్ నగర్ ప్రజలు నడిచిండ్రు అని చెప్పి గర్వపడుతుందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ప్రజాస్వామ్యం బతకాలి మహబూబ్ నగర్లో, ప్రశ్నించే గొంతులు కలకాలం ఉండాలి. ఆ గొంతుల సమస్యలను అధికార అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వినాలి, ఆ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేయాలి. అదే మన రాజ్యాంగ స్ఫూర్తి. ఈ ఐదు సంవత్సరాలు మేమందరం కూడా మాకు ఏదైతే అధికారం ఇచ్చిండ్రో ప్రజలు, వాళ్ళ కోసమే పనిచేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికే వినియోగించాలి అని చెప్పి మేము అంబేద్కర్ వర్ధంతి సాక్షిగా వారి విగ్రహం ఎదురుగా మేము ప్రమాణం చేస్తూ ఉన్నాం.
రైట్, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా congress పార్టీ అధికారంలో వచ్చింది. గతంలో కూడా పాలమూరు జిల్లాకి వెళ్ళి కూడా బూర్గుల రామకృష్ణ ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు revanth reddy అయ్యారు. దీన్ని ఎట్లా చూస్తారు?
మొత్తం పాలమూరు నేలంతా కూడా ఈరోజు పులకరించిపోతూ ఉంది. దశాబ్దాలుగా వెనకు నెట్టేయబడ్డ మహబూబ్ నగర్ ఈరోజు అభివృద్ధి కోసం అర్రులు చేస్తూ ఉంది. బీడు నేలలు కావచ్చు, ఉద్యోగాలు లేక కావచ్చు, మౌలిక వసతుల కల్పనలో కానీ మొత్తం కూడా తెలంగాణలో అత్యంత వెనుకబడ్డ ప్రాంతంగా ఉండింది. తెలంగాణ వచ్చినాక కూడా అది అత్యంత వెనుకబడ్డ ప్రాంతంగా ఉంది. అందుకే భగవంతుడు కరుణించిండ్రు, ఓటర్లు కరుణించిండ్రు. మన మహబూబ్ నగర్ బిడ్డనే ఈరోజు ముఖ్యమంత్రిగా వస్తున్నాడు. ఖచ్చితంగా డెబ్బై ఐదేళ్ల వెనుకబాటును మేమందరం పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి సోపానంగా మేము ప్రయత్నం చేస్తాము. మా ముఖ్యమంత్రి గారితో ఎక్కువ నిధులు తీసుకొస్తాము. మహబూబ్ నగర్కు నిజమైన అభివృద్ధి ఏందో అన్ని పద్నాలుగు నియోజకవర్గాలకు కూడా నిజమైన అభివృద్ధి మేము చేసి చూపిస్తాం మా congress పార్టీ ఎమ్మెల్యేలమని చెప్పి ఈరోజు సభ మన అంబేద్కర్ గారి సాక్షిగా తెలియజేస్తా ఉన్నా.
రైట్, ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో కూడా పన్నెండు సీట్లు congress పార్టీ గెలిచింది. విజయకేతనం సీనియర్ నాయకులు జూపల్లి కృష్ణారావు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి మినిస్టర్ పదవులు వస్తాయని చెప్పి కొన్ని ఆలో ఆశ వ్యక్తం చేస్తున్నారని తెలుస్తుంది. ఇట్లా ఇంతవరకు నిజమే?
ఈరోజు ఒక్కటి చెప్పదలుచుకున్నా, మా బిడ్డ, మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయ్యిండ్రు. ప్రతి ఎమ్మెల్యే కూడా ఒక మంత్రి లాగానే. ఇప్పుడు మాకు ఏ పదవులు అవసరం లేదు. మిగతా జిల్లాలకు ఆ మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళని సాటిస్ఫై చేయండి. మా నియోజకవర్గానికి మా ముఖ్యమంత్రి గారు నిధులు తేవాలే, అభివృద్ధి చేయాలి. ఇది తప్ప మాకు ఇంకా ఏ కోరిక లేదు.
Thank you. Right, ఖచ్చితంగా ఏదైతే congress పార్టీ ఏదైతే సీఎం ముఖ్యమంత్రి మహబూబ్నగర్ జిల్లా ప్రాంతానికి చెందిన revanth reddy ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పన్నెండు ఎమ్మెల్యేలు కూడా మంత్రులు అవసరం లేదు. ఖచ్చితంగా ఎనుముల రామ ఎనుముల revanth reddy ముఖ్యమంత్రి చేసిన తర్వాత ముఖ్యమంత్రి మహబూబ్నగర్ జిల్లా సస్యశ్యామలం చేస్తే చాలు, మాకు ఏ పదవులు అవసరం లేదని చెప్పి ennam Srinivas Reddy తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, RTV mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.